హాయ్ అండి, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో స్వీట్ పూరీలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. బయట నుంచి క్రిస్పీగా, లోపల జ్యూసీగా, చాలా డెలిషియస్గా ఉంటాయండి. ఎప్పుడైనా తీపి తినాలనిపిస్తే చిటికలో ఈ స్వీట్ పూరీలు తయారు చేసేసుకోవచ్చు. పూరీలు అయితే వీడియోలో చూపిస్తున్నట్లుగా పొరలు పొరలుగా చాలా బాగుంటాయి. వీటిని చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. అలాగే వీటిని మైదా వాడకుండా గోధుమ పిండితో తయారు చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ కూడా. పూరీలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుని బౌల్లోకి వేసుకుందాం. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని కూడా తీసుకోవచ్చు. స్వీట్లోకి చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఏ స్వీట్ చేసినా చిటికెడు ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుంటే పూరీలు మనకి క్రిస్పీగా అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిండికి నేతిని ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చేతితో ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి కొంచెం ఉండలా అవ్వాలి, అప్పుడే పూరీలు మనకి క్రిస్పీగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ మనం చపాతీ పిండి ముద్ద ఉంటుంది కదా, అలా కలుపుకోవాలండి. ఇలా పాలు వేసి కలుపుకుంటే మన పూరీలు చాలా రుచిగా ఉంటాయి. మనం పూరీ పిండి కలుపుకుంటాం కదా, అలాగే ఈ పిండిని కూడా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత పూరీలు చేసుకుందాం. ఈలోగా గిన్నె తీసుకుని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పంచదారని తీసుకోవాలి. అరకప్పు నీళ్లు వేసుకుని కొద్దిగా యాలకుల పొడి వేసుకుందాం. యాలకులు పంచదార కలిపి మిక్సీ పట్టుకున్న పొడి అండి. ఇక్కడ పంచదార ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. పంచదార అంతా కరిగిపోయి కొద్దిగా స్టిక్కీగా అయితే సరిపోతుంది. ఇలా కొంచెం స్టిక్కీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టుకుని పాకాన్ని పక్కన పెట్టేసుకుందాం. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరీలను చేసుకుందాం. చపాతీ పిండి ముద్దలోంచి ఇలా కొంచెం పిండి తీసుకోవాలండి. చిన్న చిన్న పూరీల కింద చేసుకుంటే బాగుంటుంది. ఇలా చిన్న పిండి ముద్దను చేసుకుని ఇలా చిన్న పూరీలా ఒత్తుకోవాలి. ఇలా చిన్న పూరీ చేసుకున్న తర్వాత పొడి పిండి వేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని ఇలా కొద్దిగా ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు ఇవన్నీ పొరలు పొరలుగా వస్తాయి. పాకంలో వేసినా సరే ఈ పూరీలు చాలా పాకాన్ని పీల్చుకుని జ్యూసీగా బాగుంటాయి. ఇలాగే మొత్తం పూరీలన్నింటినీ ప్రిపేర్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పూరీలను రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ నాకు కడాయి కొంచెం చిన్నగా ఉంది కాబట్టి 2 పూరీలే పడుతున్నాయండి. మీరు కొంచెం పెద్ద దాంట్లో వేయించుకుంటే 3 నుంచి 4 పూరీలను ఒక్కసారిగా వేసుకుని వేయించుకోవచ్చు. ఇక్కడ పూరీలు మంచి కలర్ వచ్చేసాయి కదా, ఇలా రెండు వైపులా ఎర్రగా ఫ్రై అవ్వాలి. పూరీలు చూసారు కదా, పొరలు పొరలుగా మనకి చాలా చక్కగా వచ్చాయి. వీటిని తీసేసుకుని ఇదే ఆయిల్లో మిగతా పూరీలను కూడా వేసుకుని వేయించుకోవాలి.
పిల్లలు ఎప్పుడైనా తీపి తినాలనుకున్నా, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా తీపి పూరీలను చేసి పెట్టండి. కాంప్లిమెంట్స్ పక్కా, అంత బాగుంటాయి అన్నమాట ఈ పూరీలు. ఇందులో మనం పాలు వేసుకుని కలుపుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి. కమ్మ కమ్మగా తినే కొద్దీ ఇంకా తినాలనిపించేటట్టుగా చాలా టేస్టీగా ఉంటాయి. పూరీలన్నీ మనకి రెడీ అయిపోయాయి. ఇలా చక్కగా ఇవి పొంగుతూ వచ్చాయండి. పొరలు పొరలుగా వచ్చాయి ఇవైతే. పాకం కూడా మనకి రెడీగా ఉంది. చల్లారిన తర్వాత ఈ పాకం ఇలా స్పూన్తో తీసుకుంటే ఇలా తేనె పడుతుంది కదా, అలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. పాకంలో పూరీలను వేసుకున్న తర్వాత అందులోనే వదిలేయకుండా గరిటతో అటు ఇటు తిప్పుకుంటూ కొద్దిగా పాకాన్ని ఇలా పూరీపై వేసుకోవాలండి. ఎక్కువసేపు అయితే ఉంచుకోక్కర్లేదు. ఈ పూరీని తీసేసుకుందాం. ఇలా వేసుకుని వెంటనే తీసేసినా సరే ఈ పాకాన్ని పూరీలు బాగా పీల్చుకుంటాయి, లోపల వరకు ఈ పాకం వెళ్తుంది. ఇలాగే మిగతా పూరీలను కూడా వేసుకుని తీసుకోవాలి. మనం తీసుకున్న కొలతల ప్రకారం పాకం మనకి కరెక్ట్గా సరిపోయిందండి. పాకం ఎక్కువగా అయితే మిగల్లేదు. స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఈ పాకాన్ని కూడా పూరీలపై వేసుకుని తినొచ్చు. ఫైనల్గా మన పాకం పూరీలు రెడీ అయిపోయాయి. ఇవి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. బయట నుంచి క్రిస్పీగా, లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఇవి వేడివేడిగా తింటే ఒక టేస్ట్ ఉంటాయి, కొంచెం చల్లారిన తర్వాత తిన్నా ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే చల్లారిన తర్వాత ఇవి కొంచెం సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు క్రిస్పీగా ఉన్నాయి కదా. మీరు కూడా ఒకసారి ఇలా పాకం పూరీలను ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.